Hi hello everyone, welcome to my channel. ఈరోజు చాలా హెల్దీ అయిన నువ్వుల చిక్కిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామండి. ఇది చాలా హెల్దీ అండి, పిల్లలకి చాలా మంచిది అండ్ పెద్దవాళ్ళకి షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇందులో చాలా తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, బోన్స్కి చాలా మంచి స్ట్రెంగ్త్ని ఇస్తుంది, విటమిన్ బి, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, చాలా చాలా ప్రోటీన్స్. ఈ హెల్దీ రెసిపీని మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. సో దీనికోసం అనేది రెండు కప్పుల తెల్ల నువ్వులు తీసుకోండి. అది లో ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి, లో ఫ్లేమ్ మీద. ఇంకో పక్కన ఇంకో కడాయిలో వచ్చేసి వన్ వన్ ఫోర్త్ కప్ అనేది బెల్లం తీసుకోండి. బెల్లం తురుము తీసుకోండి. అంటే ఎల్లో బెల్లం కాకుండా ఇలా ఉంటుంది కదా, ఆరెంజ్ కలర్లో ఉంటుంది బెల్లం, ఆ బెల్లం తీసుకోండి, ఆర్గానిక్ బెల్లం, అది చాలా మంచిది. ఆ బెల్లంలోనే కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ వేసి హై ఫ్లేమ్లో ఉంచండి. నువ్వులు అనేవి ఇలా చిటుపటు అనేదాకా మంచిగా ఫ్రై చేయండి. ఇలా గోర్లతో తుంచితే కనుక కొంచెం క్రంచీనెస్ వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా బెల్లం ఎంత కరిగిపోయేటప్పుడు అందులోనే వన్ టీ స్పూన్ అనేది ఘీ వేయండి. చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది బెల్లం పాకంలో. అందులోనే నాలుగైదు ఇలాచీ వేయండి, దంచి వేయండి ఇలాచీని, మంచి ఫ్లేవర్ వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బెల్లం పాకం ఎంత ఈజీగా చే చూడండి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ వేసుకొని ఇలా బెల్లం కొంచెం ఆ పాకాన్ని అందులో వేసి ఇలా చేయండి.
రెండు వేళ్ళతో దగ్గరగా చేయండి.
అది కనుక దగ్గరగా అవ్వకపోతే పాకం రాలేదంటూ. ఈలోపు మీరు ఏం చేస్తారంటే పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఘీ అయినా ఆయిల్ అయినా అప్లై చేయండి చక్కగా. ఎందుకంటే మనం చిక్కీ వేసిన తర్వాత అది కింద బాటం అంటుకోకుండా ఉంటుంది, లేదంటే మొత్తం అంటుకుపోతుంది. చిక్కీ మంచిగా రావడానికి సింపుల్ ట్రిక్ ఏంటంటే, మనం ఎంతైతే అందులో పల్లీలు కానీ ఇలా సెసమీ సీడ్స్ కానీ ఏమైనా వేస్తామో సేమ్ దాని క్వాంటిటీ అనేది బెల్లం తీసుకోకూడదండి. బెల్లం ఎక్కువైపోతే కనుక అది మనం ఇది తీసుకునేది ఆర్గానిక్ బెల్లం కాబట్టి ఎక్కువ సాగుతుంది, చక్కలాగా అవ్వదు. సో కొంచెం బెల్లంని తగ్గించుకుంటే మంచిగా వస్తుంది. ఇలా ముద్దలాగా అయింది కదా, ఇది ముద్దలాగా ఇలా కాదండి, అయినా ఇంకా ఇంకొంచెం సేపు పట్టిద్ది. పైనుంచి మనం బాల్ ఫామ్ అయ్యి ఆ బాల్ అనేది పైనుంచి దాంట్లో విసిరితే కనుక టంగ్ అని సౌండ్ రావాలి, అప్పుడు దాకా పాకం రెడీ అవ్వనట్టు. సో ఇది ఇంకా రెడీ అవ్వలేదు. సో నేను అదే మళ్ళీ దాంట్లో వేసేసి ఇంకొంచెం మరగనిస్తున్నాను.
హై ఫ్లేమ్లో అయినా యూజ్ చేసుకోండి, లేదంటే ఫ్లేమ్ని మీడియంలో అయినా ఉంచండి. కానీ దగ్గరే ఉండాలి, లేదంటే మొత్తం మాడిపోతుంది. మరీ ఎక్కువగా కూడా పాకం అనేది టైట్ అయిపోకూడదు, చూసుకోండి. మళ్ళీ ఇప్పుడు నేను థర్డ్ టైం చూస్తున్నాను పాకం అయిందా అవ్వలేదా అని చెప్పి. చూడండి, ఈసారి అనేది చక్కగా అయిపోయింది. కొంచెం ఇలాగ మళ్ళీ తీసుకోండి. వాటర్లో వేసిన తర్వాత ఫస్ట్ టైం ఎలాగైతే దగ్గరకని బాల్ ఫామ్ చేస్తానో ఆ బాల్ అనేది టైట్ అయి అయితే కనుక పాకం అయిపోయినట్టే. టైట్ అంటే అది రాయిలాగా ఉంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పైనుంచి వేస్తే సౌండ్ వస్తుంది. ఇప్పుడు అయిపోయిందండి అది. అంటే నేను సౌండ్ మ్యూట్ చేశాను కాబట్టి వినిపించలేదు. ఇంకొద్దిసేపు ఒక వన్ మినిట్ ఉంచుదామని చెప్పి, అయిపోయినా సరే వన్ మినిట్ ఉంచుదామని చెప్పి ఉంచాను. ఈలోపు ఆ సెస్మీ సీడ్స్ అనేది తీసుకొని ఇందులో మీరు వేసుకోండి. వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ ఆఫ్ చేయకండి. ఫ్లేమ్ ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే వెంటనే టైట్ అయిపోతుంది. ఆ నువ్వులకి అది అంటుకునే ముందే అది టైట్ అయిపోతుంది. ఫ్లేమ్ ఆన్లో ఉంటే చక్కగా నువ్వులకి మొత్తం పాకం అనేది స్ప్రెడ్ అయి తగులుతుంది. ఇప్పుడు అదంతా ఇంద గ్రీస్ చేసుకున్న కళాయి ఉంటుంది కదండి ప్లేట్, దాని మీద వేసేసి మీరు మాత్రం అలాగా చేతితో చేయకండి. నేనేం చేశానంటే చేతికి నెయ్యి అప్లై చేసి ప్రెస్ చేశాను, కానీ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి అలా చేయకండి. ఒక గిన్నెకి బాటంలో ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ ఆ ఫ్లాట్గా ఉన్న బాక్స్ తీసుకోండి. దాని వెనకాల నెయ్యి రాసి దాంతో ఫ్లాట్ చేయండి, చక్కగా వస్తుంది. చేతితో చేస్తే కనుక చేయి కాలిపోతుంది. ఇలా చక్కగా చేసుకొని ఇప్పుడే మీరు ఇదంతా చేసేసిన కొంచెం వేడిగా ఉన్నప్పుడే కటింగ్స్ పెట్టుకోండి. వీటిని మీరు షాపుల్లో అలాగా కొనుక్కోవడం కన్నా ఇంట్లో చేసుకోవడమే చాలా బెస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే బయట ఎలా చేస్తున్నారంటే ఎంత దారుణంగా నేల మీద వేసేస్తున్నారు. మరి ఆ ఫ్లోర్ కడుగుతున్నారో లేదో కూడా అర్థం కావట్లేదు. పిల్లలకి ఇంట్లో హెల్తీగా చేసుకొని మన చేత్తో మనం పెడితేనే చాలా మంచిదని నా ఫీలింగ్. కుదరినప్పుడు ఇంకా చేసేది ఏం లేదండి, షాపుల్లో తీసుకోవడమే. కుదిరినప్పుడు మాత్రం కొంచెం మాకు కుదురుతుంది చేసుకోగలం అన్నప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. మీకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. బయట ఫుడ్ కన్నా దీనికి ఎంత తేడా ఉంటుందో. మొత్తం కట్స్ ఇచ్చేసిన తర్వాత చక్కగా ఫ్యాన్ కింద అయినా సరే నార్మల్గా అయినా ఆరపెట్టేయండి. అలా దానికి రెస్ట్ ఇచ్చేస్తే అది సెట్ అయిపోతుంది చిక్కీ మొత్తం. నేను దీని విషయంలో చాలాసార్లు మిస్టేక్స్ చేశాను. ఏంటంటే సేమ్ క్వాంటిటీ తీసేసుకున్నాను. అప్పుడు నాకు అనేది చిక్కీ ఇలా గట్టిగా రాకుండా సాగడం, అసలు నవ్వలేకపోవడం <laughs> అలా జరిగింది. సో ఇప్పుడు ఈసారి నేను చేసింది పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి ఎంత క్రంచీగా వచ్చిందో, ఎంత చక్కగా బ్రేక్ అవుతుందో.
ఇలా ఈ స్టెప్స్ ఫాలో అవుతూ చక్కగా చేయండి. బెల్లం మాత్రం ఆర్గానిక్ బెల్లమే యూజ్ చేయండి. లైట్ ఆరెంజ్ కలర్లో అలా ఉండే ఆ బెల్లంని, ఎల్లో కలర్ ఉన్న బెల్లం మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే అది కొంచెం సాల్టీగా ఉంటుంది, అందులోనూ అది మంచిది కాదని అంటారు. నా ఫీలింగ్ అయితే అది, మిగతాది మీ ఇష్టం. చిక్కి చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలకి అసలు చెప్పాలంటే నువ్వుల చిక్కి అంటే అస్సలు ఇష్టం ఉండదు. అఫ్కోర్స్ నాకు కూడా ఇష్టం ఉండదు, కానీ చాలా టేస్టీగా ఉంది. నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. మీరు కూడా మీ పిల్లలు పెట్టండి. మనకి హెల్త్కి మంచిగా ఉండాలంటే అది నచ్చకపోయినా సరే తినాలి. ఇలా యూస్ చేసుకుంటే, ఇలా తింటే కనుక, ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే బాగుంటుంది. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కనుక ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేసి మరీ చెప్తున్నాను, అంత హెల్దీ ఇది. నాకు అంతకుముందు తెలియదు ఇది ఇంత హెల్దీ అని చెప్పి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ మీద కన్నేసి ఉంచండి. సరదాగా చెప్పానులేండి. Thank you for watching.